Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే మనకేంటంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే దీనికి సంబంధించి మనకు మొదటి లిస్ట్ అనేది ఎలిజిబుల్ లిస్ట్ అనేది విడుదల చేశారండి. అయితే ఈ లిస్ట్లో మీరు మీ యొక్క పేరు ఉందా లేదా, అలాగే మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్లో ఉందా లేదా ఇన్ఎలిజిబుల్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. అలాగే ఈ లిస్టును మీరు చెక్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ లింక్ ద్వారా మీరు ఎలా చెక్ చేసుకోవాలో దానికి సంబంధించి కూడా వివరాలు అయితే తెలియజేస్తానండి. సో వీడియోను లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క Telangana రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే అధికారంలోకి అయితే వచ్చిందండి. అదే వచ్చినప్పటికీ ఏంటంటే మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకు విడుదల చేయడానికి అయితే కసరత్తులు అయితే స్టార్ట్ అయ్యాయండి. అయితే మనకు ఇప్పుడు మనకు మొదటి లిస్ట్ అనేది విడుదల చేశారు. సో ఈ లిస్ట్ అనేది మీరు చెక్ చేసుకుంటే కనుక మీ యొక్క పేరు అనేది అప్రూవ్ అని చెప్పేసి ఉంటే కనుక మీకు డబ్బులు అనేవి కన్ఫామ్గా అయితే పడతాయి. ఒకవేళ not approve, disapprove, ఇనా ఇన్యాక్టివ్ అని చెప్పేసి ఈ విధంగా ఉంటే కనుక సో మీ మీది అంటే మీ యొక్క పేరు అనేది ఎందుకు ఏ కారణం చేత ఇనెలిజిబుల్గా అయితే ఉందని అక్కడ పక్కన రీజన్ అయితే ఇచ్చుంటారండి. అయితే మనము ఎలా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్క్రిప్షన్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆ లింక్ పైన మీరు ప్రెస్ చేసే అంటే క్లిక్ చేశారనుకోండి, సో మీరు ఒక వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. కొంచెం స్క్రోల్ అప్ చేసుకొని కింద మీకు హైలైట్ చేసి ఉంటుంది mahalakshmi scheme అని చెప్పేసి. సో దానిపైన మీరు క్లిక్ చేశారనుకోండి, వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు చేయవలసిన మొదటి పని ఏంటంటే మీరు అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేశారు కదా, సో మీరు అప్లికేషన్ ఫామ్లో మనకి ఏంటంటే ఒక నెంబర్ అనేది ఉంటుంది. సో ఆ నెంబర్ ద్వారా కూడా మీరు మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మీ యొక్క రేషన్ కార్డ్ ద్వారా కూడా, ఆధార్ కార్డ్ ద్వారా కూడా మీరు అక్కడ ఎంటర్ చేసేసి సబ్మిట్ అని ప్రెస్ చే మీరు క్లిక్ చేశారనుకోండి, సో మీ యొక్క స్టేటస్ అనేది ఇప్పుడు నేను తమ్లైన్లో ఏ విధంగా మీకు చూపించాను ఫోటో, సో ఆ విధంగా మీకు అప్రూవ్ అనేది చూపిస్తుందండి. అప్రూవ్ అనేది చూపిస్తే కనుక మీకు అయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ not approve, disapprove, ఇనా ఇనా ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి చూపిస్తే కనుక సో మీకైతే డబ్బులు అయితే పడవండి. సో మళ్ళీ మీరు ఏ కారణంగా డబ్బులు పడలేదో దానికి సంబంధించి కూడా అక్కడే మెన్షన్ చేసి ఉంటారు. సో ఆ కారణం చేత మీరు మళ్ళీ రెక్టిఫి రెక్టిఫికేషన్ అని చేసుకుంటే మళ్ళీ మీకు అయితే డబ్బులు అయితే పడతాయండి. అలాగే మనకి ఈ డబ్బులు అనేది ఎప్పుడు పడతాయని చెప్పేసి మహిళలందరూ చాలామంది వెయిట్ చేస్తున్నారండి. అయితే ఈ డబ్బులు అనేవి మనకు ఎప్పుడు పడతాయంటే మనకు అధికార వర్గం నుండి ఏం అప్డేట్ అయితే వచ్చిందంటే మనకు ఏప్రిల్ ముప్పయో తేదీన లేదంటే కనుక మనకు మార్చి ఇరవయో తారీఖు కన్నా మనకైతే డబ్బులు అయితే వే వేసే విధంగా అయితే ప్రభుత్వం అయితే అయితే జరుపుతున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే ఏప్రిల్ థర్టీన్ అయితే దీనికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పేసి అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. ఒకవేళ మిస్ అయితే కనుక మనకు మనకు చూసుకున్నట్లయితే మే ఇరవై తేదీన మనకైతే డబ్బులు అయితే విడుదల కావచ్చండి. సో ఈ విధంగా అయితే మనకు Telangana ప్రభుత్వం అయితే మహిళలకు సంబంధించి మనకు మొదటి అర్హుల జాబితా అనేది విడుదల చేశారు. తప్పనిసరిగా మీ యొక్క పేరు అనేది చెక్ చేసుకోండి. మీ పేరు ఉంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీరు చెక్ చేసుకోకుండా మీకు ఒకవేళ పేరు అనేది ఎలిజిబుల్లో ఉందా, ఇన్ఎలిజిబుల్లో ఉందా, సో మీ యొక్క స్టేటస్ ఏంటి అనేది తెలుసుకోకపోతే కనుక మీకు అయితే డబ్బులు అయితే పడవండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క Telangana రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.